ভাল জানা কোৱা যাওক हा पुठियां लेवल मक मोटका అక్షర సూరుడు అలశటి ప్రభాకర్ ఈరోజు జయంతి వర్ధంతి సందర్భంగా గత డెబ్బై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరి పన్నెండు రోజు పుట్టిన సందర్భం అలాగే తన వృత్తిలో భాగంగా వృత్తి ధర్మంగా పాటిస్తూ జనర్య విలువలను కాపాడుతూ గతంలోనే సమాజం ఎలా ఉంటుంది ఎలా ముందు ముందు ఎలా ఉంటుంది ఎదుర్కొనే సమస్యలు ఎదుర్కొంటూ తన జీవితాన్ని పాఠన రూపంలో అక్షర రూపంలో అక్షర గణిగా నలుసుకుంటూ జరిగే సంఘటనలు నిజీతం రాసి జరగబోయే సంఘటనలు జీవితంలో రాసి ప్రపంచంలో ఎలా ఉండబోతుంది సమాజం ఎలా ఉండబోతుందనే తన అక్షర రూపంలో గతంలోనే అక్షర గనిగా అక్షర యోధుడిగా అక్షర జాతి పితగా అతడిని నామకరించుకోవడం ఎంతో అభినందనీయం అతని వృత్తిలో సమాజ సమాజాన్ని ఎంతగానో మేల్కొల్పుతూ ఆ సంఘటనలు జరిగే సంఘటనలు తన అక్షర రూపంలో రాయడం ఎంతో అభినందనీయం అతని ఒక విధానాలను మనం పాటిస్తూ ముందు ముందు భవిష్యత్తులో అన్ని రకాల విద్యలు సాధించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను సిద్ధాంత గ్రంథాల సారం ఎందుకు ఇంటి ముందు నుండి సాగిపోయిన జైత్రయాత్ర బాధూలి చాలదా కవిత్వంతో కరచాలనం చేయడానికి మూడేళ్ళ మా చిన్నిగాడు మూడు రోజుల నుండి ఒకటే లొల్లి నాన్న నాకు ఒక పోలీస్ స్టేషన్ కొనివ్వమని అది మహామహులు మంత్రులు మంత్రుల భావమనులు కొనుక్కునే వస్తువురా మనకు అందుబాటులో లేదంటే వినడే ఇవి జగిత్యాల ప్రాంతానికి చెందిన పట్టణానికి చెందిన ది గ్రేట్ పోయిట్ అలిశెట్టి ప్రభాకర్ కలం నుండి జారువారిన నిప్పు రవ్వలు సహజంగా అలిశెట్టి గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు ఇప్పటికే ఆయన పేరు ప్రఖ్యాతులు విశ్వవ్యాప్తం అయ్యాయి కానీ అలిశెట్టి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆయన ఎప్పుడూ తన కవిత్వాన్ని తన యొక్క రచనల్ని డబ్బుల కోసం సంపదల కోసం ఆర్థిక ప్రయోజనాల కోసం ఏనాడూ తాకట్టు పెట్టలేదు ఎంతోమంది సినిమా నిర్మాతలు ఆయన వెంటబడి సినిమాలకు రాయమన్నా ఏ ఒక్కరోజు సినిమాలకు పనిచేయలేదు అలిశెట్టి ప్రభాకర్ చాలా సందర్భాల్లో చెప్పినటువంటి అంశం ఏంటి అంటే దాన్ని కూడా ఒక కవిత రూపంలోనే చెప్పాడు ఒక అర్భకుడైన కవి అవార్డుల కోసం దేవరించడం తప్ప నేడు నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు అంటే మనిషి వ్యక్తిగతంగా వృత్తిగతంగా ఏ అంశాలను అయితే నమ్మాడో వాటికి కట్టుబడి ఉండాలి ఇస్త్రీ నలగకుండా విప్లవ పాఠాలు చెప్పడం విపరీతమైన కోటా కోట్లాది కో రూపాయలను పోగేసుకొని సామాజిక సమానత్వాన్ని ఆర్థిక సమానత్వాన్ని ప్రవచించడం సరైన అంశం కాదు వ్యక్తిగతంగా ఎంతటి పవిత్ర జీవితం గడపాలో అంతే పవిత్రమైనటువంటి వృత్తిని కొనసాగించాలన్న వ్యక్తిగత నిబద్ధత కలిగినటువంటి గొప్ప త్యాగశీలి అలిశెట్టి ప్రభాకర్ ఆ జన్మదినం మరియు మరణ దినం నా దృష్టిలో ఆయనకి ఇది జన్మదినమే ఏనాటికి ఆయనకు జయంతి ఉండదు ఏనాటికి ఆయనకు వర్ధంతి ఉండదు ఆయనకు ఉన్నది ఒకటే అది జన్మదినం ఆ జన్మదినం సందర్భంగా ఆ మహానుభావుడికి మా పాత్రికేయుల తరఫున ఒక ఘన నివాలి తన కవితలు ప్రజలతో ప్రపంచాన్నే కట్టిలేపిన మహాకవి అక్షర సూర్యుడిగా అందరి ప్రజల ప్రజలందరి అభిమానం చురగొన్న అలశెట్టి ప్రభాకర్ మన జగిత్యాల వాడు కావడం నిజంగా మనందరి అదృష్టం జనవరి పన్నెండున ఆయన జన్మదినంతో పాటు ఆయన మరణించిన రోజు కావడం యాదృచ్ఛికమే ఆయన అలాంటి అవకాశం చాలా అరుదుగా దొరుకుతుంది ఆయన కవితలతో అప్పుడెప్పుడో రాసిన ఆయన కవితలు నేటి సమాజంలో జరుగుతున్న పరిణామాలకి అర్థం పడుతున్నవి ఆయన రచనలు ఆయన కవితలను వింటే మనకు పొల్లంతా పులకరిస్తుంది ఆయన ఏది రాసిన సమాజం కోసం సమాజ హితం కోసం సమాజంలో జరుగుతున్న అకృత్యాలు దారుణాలు వాటన్నింటినీ ఎండగట్టే ప్రయత్నం చేసిన అక్షర సూర్యుడు అరిశెట్టి ప్రభాకర్ చిన్న వయసులోనే ఈ ప్రపంచానికి దూరం కావడం బాధాకరం ఆయన భౌతికంగా మన మధ్య లేకున్నా ఆయన కవితలు ఆయన రచనలు ప్రతి ఒక్కరిని తట్టిదెంపుతాయి ఆయన భౌతికంగా లేకున్నా ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన స్థిరస్థాయిగా ఉండిపోతారనడంలో మన చేతి లేదు ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు మనోధైర్యం కలిగించాలని వారికి మంచి జరగాలని అలాగే ఆయన ఏ లోకంలో ఉన్న అరిశెట్టి సూర్యుడు అరిశెట్టి అక్షర సూర్యుడు అరిశెట్టి ప్రభాకర్కి ఇక్కడ వారికి శాంతి కలగాలని మనసారా కోరుకుంటూ మా జిల్లా పార్టీలందరి పక్షాన వారికి గణ